Telangana ASHA workers union CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో హామీని నెరవేర్చాలని, ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయం చేయాలని ఆశా కార్యకర్తలు తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నా చేపట్టడం జరిగింది. జిల్లాలోని అన్ని తహసీల్దార్ కార్యాలయం ధర్నాలతో దద్దరిల్లడం జరిగింది. ధర్నా అనంతరం తహసీల్దార్ అధికారులకు, న్యాయ తహసీల్దార్ అధికారులకు వినతి పత్రాలు అందజేసి ప్రభుత్వానికి విన్నవించాలని కోరారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. చిగురుమామిడి మండలంలో పాల్గొన్న ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మారెల శ్రీలత మాట్లాడుతూ 19 సంవత్సరాల నుంచి ఫిక్స్డ్ వేతనం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆశలతో వెట్టి చాకరీ చేయించుకుంటుంది. ఏఎన్సీ, గౌట్ డెలివరీ టార్గెట్లు పెట్టి మానసికంగా ఆశలను హింసిస్తున్నారు. ఉద్యోగ భద్రత లేదు, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించలేదు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే ఆశలకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామన్నారు, మా సమస్యలు పరిష్కరిస్తామన్నారు. కానీ నేటికి పరిష్కారం కాలేదు. అందుకని అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఆశలకి 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, 50 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలని, 50,000 మట్టి ఖర్చులు ఇవ్వాలని, ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశలకు ఏఎన్ఎం ప్రమోషన్ ఇవ్వాలని, 2023 సెప్టెంబర్ 25 15 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి, ఇంకా తదితర డిమాండ్లను పరిష్కరించాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు రాంగవేణి శారద, జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మి, రాజమణి, లలిత, శ్యామల, సహాయ కార్యదర్శి లత, సుజాత, పద్మ, ప్రియాంక, రజయ, రజిత, వెంకటలక్ష్మి, జిల్లాలోని 660 మంది ఆశా వర్కర్స్ పాల్గొనడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అందరము సిఐటి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం తన అధికారంలోకి రాకముందు మేము సమ్మెలో ఉన్న టైంలో మా టెంట్ల వద్దకు వచ్చి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా సమస్యల్ని పరిష్కరిస్తామని, అట్లాగే మాకు వేతనాలు పెంచుతామని కూడా తన మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద అన్ని జిల్లాలలో ఈ ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మా ఆశా వర్కర్లను గుర్తించాలి. మేము కోవిడ్ టైంలో ఎవ్వరు కూడా బయటికి రాని టైంలో మేము ఎన్ని సేవలు చేసినామో ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి మేము పనిచేసినాం కాబట్టి మమ్మల్ని గుర్తించాలి. మాకు పని భారం బాగా పెరుగుతున్నది, అధికారుల ఒత్తిడిలు కూడా మాకు బాగా పెరుగుతున్నాయి. మాకు ఏఎన్సీ టార్గెట్లు పెడతా ఉన్నారు, మాకు పని ఒత్తిడి పెరుగుతూ ఉన్నది.
రోజు ఒక రకమైన సర్వేలు తీసుకొచ్చి, కొత్త కొత్త సర్వేలు తీసుకొచ్చి మా మెడలు వంచి మాతోని ప్రభుత్వం వెట్టి చాకరీ చేయించుకుంటున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం తన బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా కూడా మాకు న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఇంకా ఆందోళనను ఉధృతం చేస్తాము. సమ్మెలకైనా వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.